హలో ఎవ్రీవన్, ఫైనల్గా ఈరోజు అందరి ఫేవరెట్ అయిన చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా వాష్ చేసుకున్న ఉన్న చికెన్కి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి మ్యాగ్నేట్ చేయండి. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టండి. మన దగ్గర పెరుగున్న, గరం మసాలా, ధనియాల పొడి ఏమున్నా వేసుకోవచ్చండి, వేసుకోకపోయినా బాగుంటుందండి. తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయండి. తర్వాత ఆనియన్స్ కూడా వేయండి. ఆనియన్స్ బాగా వేగనివ్వండి. ఇవి బాగా వేగాక టమాటా ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నేను చిన్న టమాటా అయితే వేసానండి. టమాటా బాగా వేగాక మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసేయండి. వేసాక చిన్న కరివేపాకు రెమ్మను కూడా వేయండి మీ దగ్గర ఉంటే, వేయకపోయినా పర్వాలేదు. చికెన్ కర్రీకి ఎలా చేసినా బాగానే ఉంటుందండి. తర్వాత అది కొంచెం కలిపాక వాటర్ ఇంకే వరకు మూత పెట్టి అలాగా వేగనివ్వండి. తర్వాత ఇగోండి ఇలా వాటర్ ఇంకుతుంది కదా, అప్పుడు మనం ఏమైనా కొంచెం ఏమైనా పసుపు కారాలు ఏమైనా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే కొంచెం కారం వేసాను. మళ్ళీ ఇలా కలిపాక అప్పుడు వాటర్ యాడ్ చేయాలండి. ముక్క మునిగే వరకు వాటర్ యాడ్ చేయాలి. అలా యాడ్ చేసుకొని మనం ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే వేసుకొని మూత పెట్టి ఉంచేయాలండి. అంతేనండి, టెన్ మినిట్స్లో చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. అన్నీ ఉండాలని ఏమీ లేదండి, ఏమీ లేకపోయినా కూడా ఇలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ కర్రీ అంటేనే టేస్ట్, ఎలా వండినా బాగుంటుంది. లాస్ట్లో చికెన్ మసాలా వేసేసుకోవడమే. దించే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే బాగుంటుందండి. చూసారా పీసెస్ ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉందండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసాక దించేసుకోవడమే, చాలా టేస్ట్గా ఉంది. ఒక్కసారి మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.